ఢిల్లీలో తాగునీటి కష్టాలు, నీటిని వృధా చేస్తే 2,000 రూపాయలు జరిమానా.
హర్యానా నుండి యమునా నీటి విడుదల లేకపోవడం ఢిల్లీలోని పలు ప్రాంతాలు నీటి ఎద్దడి ఎదుర్కొంటున్నాయి. ప్రజలు కనీస అవసరాలకు నీళ్లు లభించక ఇబ్బందులు పడటంతో ఢిల్లీ జల్ బోర్డు వాటర్ ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తోంది. ఈ నేపథ్యంలో ఎవరైనా నీటిని వృధా చేస్తే 2,000 రూపాయలు జరిమానా విధించాలని ఢిల్లీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.